హాయ్ ఫ్రెండ్స్, మనము ఈ వీడియో ద్వారా ప్రాజెక్ట్ వల్చర్రాబందులు మనకి ఏ విధంగా ఉపయోగపడతాయో, అది ఏ విధంగా నశించిపోయిందో, భారత ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏమిటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. రాబందువులు ప్రాజెక్ట్ వల్చర్ 2006, 2006. రాబందువులు జీవావరణ వ్యవస్థలో ఉన్నత లేదా శిఖర వినియోగదారులు. ఇవి ఉష్ణమండల, ఉప ఉష్ణమండల ప్రాంతాలలో జీవించును. ఇవి ప్రకృతిలో చనిపోయిన జంతు కళేబరాలను ఆహారంగా తీసుకొని భూమిని శుభ్రపరచును. కావున వీటిని సహజ పారిశుద్ధ్యకారులు, natural scavengers, nature's garbage collectors అంటారు. ఆవరణ వ్యవస్థలో సమతుల్యతలో కీలక పాత్ర పోషించును. అదేవిధంగా వీటి వల్ల ఆంథ్రాక్స్, రేబిస్, టీబీ, బ్రూసెల్లోసిస్ నివారించబడును. ప్రపంచంలో 23 జాతుల రాబందులు ఉన్నాయి. భారత్లో 9 రాబందుల జాతులు ఉన్నాయి. ఆ 9 ఓరియంటల్ వైట్ బ్యాక్డ్ జిప్స్ రాబందు అంటారు. రెండోది హిమాలయన్ గ్రిపాన్, మూడోది రెడ్ హెడ్ అంటే ఎర్రతల వల్చర్, రెడ్ హెడెడ్ వల్చర్, నాలుగోది ఈజిప్షియన్ రాబందు, ఐదోది బియర్డెడ్, 6 యురేషియన్ గ్రిపన్, 7 సినేరియస్, 8 లాంగ్ బిల్డ్, 9 స్లెండర్ బిల్డ్. రాబందుల ప్రస్తుత స్థితి. రాబందుల ప్రస్తుత స్థితి IUCN red లిస్టులో క్రిటికల్ ఎండేంజర్డ్లో ఉంది. సైటిస్లో అపెండిక్స్ 1లో ఉంది. వన్యప్రాణి సంరక్షణ చట్టంలో షెడ్యూల్ 1లో నమోదు చేయబడి ఉంది. ఒకప్పుడు దేశమంతటా పెద్ద సంఖ్యలో రాబందులు ఉండేవి. డైక్లోఫెనాక్ మందు అవశేషాలు కలిగిన పశువుల మృత కళేబరాలను తినడం వల్ల విసర్జక వ్యవస్థ దెబ్బతిని 1990 దశకంలో అవి 90 నుంచి 91 నుంచి 98% వరకు క్షీణించాయి. అంతేకాదు, కరెంట్ షాక్, ఆవాస క్షీణత, కలుషిత ఆహారం మొదలగు వాటి వలన అంతరించిపోతున్నాయి. పశువులలో వివిధ వ్యాధులకు వాడే డైక్లోఫెనాక్ పశువుల మరణం తర్వాత వాటిని రాబందులు ఆహారంగా తీసుకున్నప్పుడు బయోమ్యాగ్నిఫికేషన్ సమస్యకు దారితీయును. బయోమ్యాగ్నిఫికేషన్ అంటే హానికర విష పదార్థాలు ఒక పోషక స్థాయి నుండి, అంటే సాధారణ కింది స్థాయి, తక్కువ స్థాయి నుండి మరొక పోషక స్థాయిలోకి, సాధారణంగా ఉన్నత స్థాయిలోకి సంచయనం చెందడాన్ని బయోమ్యాగ్నిఫికేషన్ లేదా బయో యాంప్లిఫికేషన్ అంటారు. పోషక స్థాయి పెరుగుతున్న కొలది విషతత్వం పెరుగుతుంది. ఉదాహరణకు తల్లిపాలలో DDT అవశేషాలు కనపడడం. పై విషయాన్ని మొదటిసారిగా గ్రంథ రూపంలో నిరసించిన వ్యక్తి రాచెల్ కార్సన్. ఈ గ్రంథం సైలెంట్ స్ప్రింగ్.
దేశంలో ఇప్పటివరకు అత్యంత వేగంగా సంభవించిన పక్షి జాతి క్షీణత ఇదే. రాబందుల స్థానాన్ని వీధి శునకాలు ఆక్రమించిన కుక్కకాటు, రేబీస్ కేసుల సంఖ్య అధికమైంది. జంతు కళేబరాల మాంసాన్ని రాబందుల్లాగా కుక్కలు పూర్తిగా తినవు. దానివల్ల రోగకారక బ్యాక్టీరియా సూక్ష్మజీవులు వృద్ధి చెంది అవి తాగునీటిలోకి వ్యాపించాయని అధ్యయనం విశ్లేషించింది. భారతదేశ పక్షుల స్థితిగతుల నివేదిక 2023 ప్రకారం పొడవు ముక్కు, తెల్ల వీపు, ఎర్రతల, గ్రిఫను, ఈజిప్షియన్ రాబందు జాతుల జనాభా అతివేగంగా క్షీణిస్తోంది. మొదటి మూడు జాతుల మనుగడ తీవ్ర ప్రమాదంలో పడినట్టు IUCN అంతర్జాతీయ పక్షి ప్రకృతి పరిరక్షణ సంస్థ హెచ్చరించింది. సూక్ష్మజీవుల వృద్ధిని నియంత్రించి ఎన్నో జాతుల మనుగడకు పరోక్షంగా కారణమయ్యే రాబందులను ఆవరణ వ్యవస్థలో అతి ముఖ్యమైన జాతిగా పరిగణిస్తారు. రాబందుల సంరక్షణకు ప్రభుత్వ చర్యలు. జీవావరణ వ్యవస్థల స్థిరత్వ కల్పనలో భాగంగా 2006లో భారత ప్రభుత్వం డైక్లోఫెనాక్ మందును నిషేధించడంతో పాటు రాబందుల సంరక్షణ చర్యలో భాగంగా ప్రాజెక్ట్ వల్చర్ను చేపట్టింది. ప్రస్తుతం డైక్లోఫెనాక్ మందుకు ప్రత్యామ్నాయంగా మెలోక్సికమ్ అనే మందును వాడుతున్నారు. ప్రభుత్వం రాబందుల ప్రజనన కేంద్రాలను ఏర్పరిచి సంఖ్యను పెంచే కార్యక్రమం రూపొందించింది. దీనిలో భాగంగా పింజోర్ హర్యానా, బక్సా పశ్చిమ బెంగాల్, రాణి అడవి అస్సాంలలో ప్రజనన కేంద్రాలను ఏర్పరిచినది. ప్రస్తుతం ఇండియాలో 9 బ్రీడింగ్ సెంటర్స్ ఉన్నాయి. సెంట్రల్ జూ అథారిటీ ద్వారా దేశంలో 4 ప్రదేశాలలో క్యాప్టివ్ బ్రీడింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. భోపాల్, భువనేశ్వర్, జునాగఢ్, హైదరాబాద్. CCMA ఆధ్వర్యంలో రాబందులతో పాటు ఇతర జీవజాతుల సంరక్షణకు చేపట్టిన Laboratory for the Conservation of Endangered Species ను సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. రాబందుల సంరక్షణ ప్రత్యుత్పత్తి కేంద్రాలను ప్రారంభించింది. వాటిని పట్టి వాటిలో పుట్టి పెరిగిన వాటిని తిరిగి బాహ్య ప్రపంచంలోకి వదిలిపెడుతున్నారు. రాబందుల కార్యాచరణ ప్రణాళిక 2020-25. దీనిని MOEFCC రాబందుల సంరక్షణ కోసం ప్రారంభించింది. లక్ష్యాలు: డైక్లోఫెనాక్ను వీలైనంత తక్కువగా ఉపయోగించాలి. రాబందుల సురక్షిత ప్రాంత కార్యక్రమాన్ని 8 వేర్వేరు ప్రదేశాలలో అమలు చేయాలి. పింజోర్, భోపాల్, గౌహతి మరియు హైదరాబాద్లో రెస్క్యూ సెంటర్లను ఏర్పరచాలి. రాబందుల ఆహారాన్ని విషపూరితం కాకుండా నివారించాలి. Saving Asia's vultures from extinction కొన్ని అంతర్జాతీయ, ప్రాంతీయ సంస్థల చేత ఏర్పాటైన కన్సార్టియం. క్రిటికల్ ఎండేంజర్డ్ జాతులను రక్షించడం. దీని యొక్క భాగస్వాములు BNHS, Bird Conservation Nepal, Zoological Society of London.
Non steroidal anti inflammatory drugs పశుసంవర్ధక రంగంలో ఉపయోగించే కీటోప్రోఫెన్, ఎసిక్లోఫెనాక్, డైక్లోఫెనాక్, నిమ్స్లైడ్ వంటి ఎన్ఎస్ఏఐడ్స్లను వల్ల రాబందుల మూత్రపిండాలు దెబ్బతింటాయి. అయితే గతంలో 2006లో డైక్లోఫెనాక్ ఇండియాలో నిషేధించబడింది. జూలై 31, 2023న బిఎన్హెచ్ఎస్ బర్డ్ లైఫ్ ఇండియా కృషి మేరకు కీటోప్రోఫెన్, ఎసిక్లోఫెనాక్లను లైవ్ స్టాక్ ప్రాక్టీస్ నుండి నిషేధించవలసినదిగా డ్రగ్స్ టెక్నికల్ అడ్వైజర్ బోర్డు సిఫార్సు చేసింది. డిటిఏబి డ్రగ్స్ సంబంధించిన అత్యున్నత నిర్ణాయక సంస్థ. వల్చర్ రెస్టారెంట్ జనవరి 2024 జార్ఖండ్లోని కొడెర్మా జిల్లాలో వల్చర్ రెస్టారెంట్ను ప్రారంభించారు. ఈ రెస్టారెంట్ లక్షణం ఎలాంటి అలజడి లేకుండా విషరహితంగా ఉండే మాంసం కళేబరాలు రాబందులకు అందించే ప్రదేశం, అనగా డైక్లోఫెనాక్ ప్రభావం లేని ప్రదేశం. వీటిని సిఆర్ జాతులను పరిరక్షించడానికి ఏర్పాటు చేశారు. క్రిటికల్ ఎండేంజర్డ్ జాతులను పరిరక్షించడానికి ఏర్పాటు చేశారు. నోట్: గతంలో వల్చర్ రెస్టారెంట్లను మహారాష్ట్రలోని రాయ్గఢ్, గడ్చిరోలి మరియు నాసిక్ జిల్లాలో, అదేవిధంగా హెచ్పిలోని కాంగ్రా జిల్లాలో ఏర్పాటు చేశారు. ప్రపంచంలోనే ప్రప్రథమంగా ఎర్రతల రాబందుల ప్రత్యుత్పత్తి కేంద్రాన్ని ఉత్తరప్రదేశ్ సీఎం నేడు అనగా సెప్టెంబర్ 6వ తేదీ 2024 సంవత్సరం ప్రారంభించారు. కర్ణాటక ప్రభుత్వం బెంగళూరుకు 70 కిలోమీటర్ల దూరంలో రామదేవర బెట్టను రాబందుల రక్షిత ప్రాంతంగా 2012లో ప్రకటించింది. దేశంలో రాబందుల ప్రస్తుత కొన్ని ప్రాంతాలుగా పరిమితి అయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా బెజ్జూరు రక్షిత అటవీ ప్రాంతంలో మాత్రమే రాబందులు ఉన్నాయి. హిమాలయ ప్రాంతాల్లో కనిపించే గ్రిఫన్ రాబందును తెలంగాణ రాష్ట్రం కొమరం భీం జిల్లాలో గుర్తించారు. ఆసియా ఖండంలో మొదటి జిప్స్ రాబందుల పునఃప్రవేశ కార్యక్రమాన్ని 2016 జాతీయ వల్చర్ కన్జర్వేషన్ అండ్ బ్రీడింగ్ సెంటర్లో పింజోర్ హర్యానా సెంటర్లో చేపట్టారు. దీనిలో భాగంగా 10 క్యాప్టివ్ బ్రీడింగ్ కేంద్రాలను జాతీయ సంరక్షణ కేంద్రంలో ఏర్పాటు చేస్తున్నారు. వీటిలోకి ఈ మధ్య 2 హిమాలయన్ గ్రిఫన్స్ రాబందులను వదిలారు. Okay, thank you friends.